తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఇది కాకుండా మన జూలోని పుట్టి ఇక్కడే ఫస్ట్ బర్త్డే చేసుకున్న యానిమల్స్ కి బర్త్డే చేస్తుంటారు.
బర్త్డే చేస్తాం. ఇప్పుడు మనం అంటే నార్మల్ గా మనం ఎలాగా కేక్ అది తయారు చేసుకుంటామో అలా కాకుండా ఆ యానిమల్ కి ఇష్టమైన ఫీడ్ తో కేక్ లాగా తయారు చేసి స్కూల్ చిల్డ్రన్ ని అది పిలుస్తాము. పిలిచి బర్త్డే చేయడం జరుగుతుంది. అలా మనకి దళపతి అని హిప్పో ఇక్కడే ఈ జూలోనే పుట్టింది. బాలు, వీటి అన్నింటి బర్త్డేలు ఎవ్రీ ఇయర్ ఆ డేట్ కి సెలబ్రేట్ చేస్తాం.
ఎంజాయ్ చేస్తాయి అవి కూడా.
అంటే అవి ఎంజాయ్ చేస్తాయంటే అవి అర్థం చేసుకోగలవలేదు. ఫుడ్ అయితే మాత్రం ఆ ఫీస్ట్ లాగా ఫీల్ అవుతాయి. ఇప్పుడు మనం ఏషియాటిక్ లయన్స్ ఎన్క్లోజర్ దగ్గర ఉన్నాము. సో మీరు ఈ ఎన్క్లోజర్ ని చూస్తే ఎన్క్లోజర్ కంప్లీట్ గా ఫారెస్ట్ లాగే ఉంది, కానీ ప్రత్యేకించి నన్ను నా ఆవాసం నుంచి తీసుకొచ్చి వేరే ఎక్కడో పెట్టారు అని యానిమల్ ఫీల్ అయ్యేటట్టు లేదు. ఈవెన్ మీ ఒక లే మ్యాన్ చూస్తే కూడా అది అర్థమైపోతుంది.
ఇది మనది కాదండి, మనవాడు కాదన్నా?
మనవాడు కాదని కాదు, అంటే అది దాని ఫారెస్ట్ లో ఉన్నట్టే ఉంది. అంటే జనరల్ గా జూ ఏంటంటే కొంచెం ఏరియా ఎన్క్లోజర్స్ తక్కువ ఏరియాలో లేదంటే క్లోజ్ చేసి అలా ఉంటాయి. మీకు ఇక్కడ అటువంటి ఏర్పాటు అనేది లేదు. చూసారా, యానిమల్ జస్ట్ ఫారెస్ట్ లో ఎలా ఉంటుందో అలాగే న్యాచురల్ గా ఉంది.
రిలాక్స్ అయి ఉన్నాయి ఇక్కడ కూడా. రిలాక్స్ అయి ఉన్నాయి.
సో అది మీరు ఇందాక అడిగారు uniqueness, what is the uniqueness of Indira Gandhi Zoo Park? This is the uniqueness of Indira Gandhi Zoo Park.
Very good, very good. అయితే ఇక్కడ ఇవి కూర్చున్నాయి రిలాక్స్ గా, దాని ఆపోజిట్ లో మనకు జింకలు కనిపిస్తున్నాయి.
అవును.
మరి వాటికి ఆహారం అవి అటాక్ చేయడం ఉండదా?
అలా ఉండదు. అంటే అది రాలేదు. మీరు ఇక్కడ ఈ మోట్ అబ్జర్వ్ చేస్తే మనం ఏ యానిమల్ ఎంత జంప్ చేస్తుంది ఈ మెజర్మెంట్స్ ని బేస్ చేసుకొని ఒక మోట్ ని డిజైన్ చేయడం జరుగుతుంది. సో ఇంత జంప్ చేయలేదు ఆ యానిమల్, ఇంత జంప్ చేయలేదు. మేబీ ఏమన్నా డీర్ అందులోకి అలాగా ఎప్పుడు జరగలేదు. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. ఒకవేళ జంప్ అయితే మేబీ ఆ వైల్డ్ ఇన్స్టింక్ట్ ఉంటుంది కాబట్టి అప్పుడేమన్నా జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి, అంతే తప్ప యానిమల్ బయటకు వచ్చి జరిగే
సాధారణంగా పులులకి కొన్ని రికార్డులు చెప్తుంటాయి, మీరు తెచ్చిన ఫుడ్ కాకుండా అవి హంటింగ్ చేసి తినడంలో దానికి ఎంజాయ్మెంట్ ఉంటుంది.
ఎవరికైనా కూడా అంతే కదండి. ఇప్పుడు బయట ఫుడ్ తినడానికి ఇంట్లో ఫుడ్ తినడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. అలాగే అది హంట్ చేస్తే శారీరక వ్యాయామం కొంత చేస్తుంది. సో ఏ యానిమల్ ని ఇష్టపడుతుంది ఆ హంట్ చేసేటప్పుడు మీకు ఆ సెలైవా గ్లాండ్స్ అన్ని యాక్టివ్ అవుతాయి, ఓపెన్ అవుతాయి. సో అప్పుడు ఫుడ్ ఎంజాయ్ చేస్తారు.
మరి అటువంటి అవకాశం ఉంటాయి వీటికి?
అటువంటి అవకాశం ఇక్కడ ఉండదు. మనము టైం ప్రకారం ఫీడ్ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. మార్నింగ్ 9:30
ఎంత మనం అడవిలో అట్మాస్ఫియర్ క్రియేట్ చేసినా హంటింగ్ మాత్రం ఉండదు.
హంటింగ్
మనం ఫుడ్ ఇస్తాం అంతే. ఎదురు
సో ఎన్రిచ్మెంట్ కి మాత్రం కల్పిస్తుంటాము. ఆ పైకి ఎక్కి దిగడము అట్లాగా కొంత శారీరక వ్యాయామం ఉంటుంది. ఎన్క్లోజర్ అంతా కూడా తిరుగుతుంది యానిమల్.
కానీ హంటింగ్ చేయడానికి ఉండదు.
హంటింగ్ చేయడానికి ఉండదు. It's not, అంటే అది పర్మిట్ కాదు. నెక్స్ట్ మనం బేర్ ఎన్క్లోజర్ కి వెళ్తున్నాం. బేర్స్ మన దగ్గర రెండు రకాల బేర్స్ ఉన్నాయి, Himalayan black bear and sloth bears.
వైల్డ్ డాగ్స్ చెప్పండి.
Wild dogs, wild dogs pack గా ఉంటాయి, అంటే గ్రూప్ ఆఫ్ యానిమల్స్ గా ఉంటాయి అన్నమాట. ఒక లయన్ ని, టైగర్ ని, దేన్నైనా కూడా అటాక్ చేయగలుగుతాయి, అంత బలం ఉంటుంది ఒక ప్యాక్. సో ఇక్కడ మనం వైజాగ్ లో కన్జర్వేషన్ బ్రీడింగ్ చేపడుతున్నాం. మీకు ఇందాక చెప్పినట్టు దగ్గర దగ్గర మన దగ్గర 40 వైల్డ్ డాగ్స్ ఉన్నాయి.
అంటే అది పులి మీద కానీ సింహం దేని మీద అటాక్ చేస్తారు?
న్యాచురల్ ఫారెస్ట్ లో అయితే ఏ యానిమల్ మీదైనా ఆ గ్రూప్ కలిసి అటాక్ చేయగలుగుతుంది, అంత బలం ఉంటుంది. తర్వాత యానిమల్ ఎక్స్చేంజ్ అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. అంటే మన దగ్గర సర్ప్లస్, ఇవి wolves, Indian grey wolf.
అచ్చా.
Wild dog breeding centre మీకు చూపిస్తాం తర్వాత. ఇవి ఇండియన్ గ్రే వుల్ఫ్.
నక్కలు అంటాం.
నక్కలు అంటారు, ఫాక్సెస్.
ఫాక్స్.
సో ఇవేంటంటే మన దగ్గర బ్రీడింగ్ బాగా అయ్యే యానిమల్స్ ని వేరే జూకి ఇచ్చి వేరే జూలో మనకు అవసరమైన జంతువుల్ని తెచ్చుకుంటాము, CZA, Central Zoo Authority permission తో. That is called animal exchange. So మన దగ్గర ఈ వైల్డ్ డాగ్స్ అనేది ఆ విధంగా మనకు ఒక మంచి సోర్స్. ఇక్కడ మీరు చూస్తే అవి ఎలుగుబంట్లు, బేర్స్. అంటే మీరు ఒక్కొక్క ఎన్క్లోజర్ కి చూస్తే కొన్ని ప్లెయిన్ గా ఉన్నాయి, కొన్ని గుట్టల్లాగా ఉన్నాయి, కొన్ని మౌల్డ్స్ గా ఉన్నాయి. అంటే ఏ యానిమల్ కి నేచురల్ హ్యాబిటేట్ ఎలా ఉంటుందో అలా చూసి యానిమల్ ఎన్క్లోజర్ ని డిజైన్ చేయడం జరిగింది.
ఈ జూ ప్రత్యేకత. బట్ చాలా ఇక్కడ యానిమల్స్ ఉన్నాయి కదా, మీకు బాగా మనస్ఫూర్తిగా అంటే మీ వ్యక్తిగతంగా నచ్చిన యానిమల్ ఏదండి?
అవును.
రోజు దాన్ని చూసుకొని మాట్లాడుకుని ఆడుకుని వచ్చేవాళ్ళు ఉన్నాయా అటువంటివి?
చికీతా, చింపాంజీ. చింపాంజీ అండ్ జిరాఫ్స్ కూడా.
ఆహా. ఈ రెండు మీకు ఎలాగైనా పలకరిస్తాయా?
డెఫినెట్ గా ఉంటుందండి. ఆ వేవ్ లెంత్ ఖచ్చితంగా పాజిటివ్ గా రెస్పాండ్ అవుతుంది.
ఆహా. చూద్దాం, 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 జిరాఫీ చూడొచ్చు అయితే.
జిరాఫీ చూడండి.